హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. మొన్న ఒకటో తారీఖు రోజు వీడియో అయితే పెట్టే కదండి మా మ్యారేజ్ డే అని చెప్పి. ఇంకా మ్యారేజ్ డే రోజు మధ్యాహ్నం నుంచి అయితే ఇలా అయితే మేము టెంపుల్కి వెళ్దామని బయలుదేరిపోయామండి. మాకు ఎప్పుడు కూడా మ్యారేజ్ డే రోజు ఎక్కడికైనా వెళ్ళటం అలవాటండి. బయట టెంపుల్స్కి వెళ్తాము మేము, పెద్ద పెద్ద టెంపుల్స్కి అలా వెళ్ళటం అలవాటు. ఇంకా అదే అలవాటు ప్రకారం ఈరోజు కూడా మధ్యాహ్నం నుంచి అయితే బయలుదేరాం. ఎందుకంటే ఉదయం చాలా ఎండగా ఉంటుందండి. ఆ ఉదయం జర్నీ అయితే అస్సలు చేయలేము. అందుకని మేము ఇంట్లో నుంచి బయలుదేరే వరకే ఫోర్ థర్టీ అయిందండి. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చే వరకు అయితే సిక్స్ అయిపోయింది. మా ఇంటి దగ్గర నుంచి మాకు గంటన్నర అయితే పట్టిందండి ఈ టెంపుల్కి రావటానికి. ఇంతకీ ఏం టెంపుల్ అని అనుకుంటున్నారా? స్వర్ణగిరి అండి. ఈ మధ్య బాగా యూట్యూబ్లో కూడా బాగా ఫేమస్ అయిపోయింది. షార్ట్స్ వీడియోల్లో కూడా ఎక్కువ అయితే చూపించడం జరుగుతుంది. ఈ గుడికి వెళ్దామని చెప్పి ముందు రోజే ప్లాన్ అయితే వేసుకున్నామండి. కానీ ఈవినింగ్ మూడు నుంచి బయలుదేరదాం అనుకున్నాము. మూడు నుంచి కూడా ఈ ఎండకు భయపడి బయలుదేరలేకపోయాము. ఇంకా ఫోర్ థర్టీకి బయలుదేరామండి ఇంట్లో నుంచి అయితే. ఇంకా ఈవినింగే బాగుందండి. కానీ ఈ టెంపుల్ లైటింగ్స్ అవి చాలా బాగా అనిపించింది. ప్రశాంతంగా చాలా చల్లగా అనిపించింది గుడి దగ్గర కూడా బాగుందండి. బయట అయితే చల్లగానే ఉందండి. కాకపోతే లోపల జనం ఉన్నారండి, మామూలుగా లేరు. తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతి గుడి దగ్గర ఎలా అయితే కనిపిస్తారో అదే విధంగా నాకు అనిపించిందండి. నిజంగా అంత జనము, అందరూ ఈవినింగ్ టైమే వచ్చేసి ఒకేసారి వచ్చేసారండి జనం అంతా. అసలు పిల్లలు కూడా తప్పిపోతున్నారండి ఈ జనంలో అయితే. అంత రద్దీగా ఉంది, చాలా రద్దీగా ఉందండి. సాటర్డే సండే అయితే ఇంకా జనం ఉంటారంటండి. డే టైంలో అయితే జనం తక్కువగానే ఉంటారంటండి. ఈవినింగ్ టైంలో అయితేనే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటుందంట. మాకేమో తెలీదు, లేకపోతే ఇంకా మేము ఒక వన్ అవర్ ముందన్నా వచ్చేవాళ్ళము. బీభత్సంగా ఉన్నారండి జనం అయితే. పిల్లలు, పసిపిల్లలతో ఉన్న వాళ్ళైతే పగలు వెళ్ళటమే బెస్ట్ అని అనుకుంటున్నానండి. అంత రద్దీగా అయితే ఉంది నిజంగా. మాకైతే లైన్లో నిలబడితే అస్సలు ఊపిరాడలేదండి. ఇందాక స్వామివారి పాదాలని దర్శించుకున్నాం కదండి, అది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము, గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. గుడి దగ్గరికి పైకి ఇలా వెళ్తానికి మెట్లు అయితే ఉన్నాయి. చూడండి అసలు ఎంత జనం ఉన్నారో.
బీభత్సంగా ఉందండి. ఇంకా మేము పైకి వచ్చి ఫోన్లన్నీ పెట్టేయాలంటండి ఇక్కడ. ఇంకా ఉచిత దర్శనంలో అయితే వెళ్ళలేము ఇంత జనంలో అని చెప్పేసి ఇంకా మేమైతే టికెట్ తీసుకున్నామండి. నలుగురికి వెయ్యి రూపాయలంట టికెట్. అది గుడి తరపున ట్రస్ట్కి అయితే వెళ్తుందంటండి. అలా టికెట్ అయితే తీసుకున్నాం మేము. ఇలా తొందరగా అవుతుందేమోనని చెప్పి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ కూడా వెయ్యి రూపాయల టికెట్లే తీసుకుంటున్నారండి ఎక్కువగా అయితే. రెండు దర్శనాలకి పెద్ద టైం ఏం పట్టదేమో అని అనిపించింది. కాకపోతే వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ తీసుకున్న వారికి మాత్రం కొంచెం దగ్గర నుంచి అంటే స్వామివారి దగ్గర దాకా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా మళ్ళా మనకి ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో ఇస్తున్నారు. ఒక లడ్డు మగవారికి పై పంచ వేసుకునేది అలాంటిది ఒకటి అయితే ఇచ్చారండి. ఒక బ్యాగ్లో అయితే పెట్టి ఇస్తున్నారు. వెయ్యి రూపాయల టికెట్ వాళ్ళకి మాత్రమే, నలుగురికి ఒకటే ఫోటో ఇస్తారు. అలా అయితే తీసుకున్నామండి మేము. ఇంకా దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. బయట ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం పక్కన పెద్ద గంటలాగా ఒకటి ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఆ లైన్లో నిలబడిన కొంచెం సేపే చాలా వేడిగా చాలా ఇబ్బందిగా అనిపించిందండి. కానీ బయటకు వచ్చేసిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉందండి. ఎక్కడంటే అక్కడ కూర్చోవచ్చు. చాలా పెద్ద ఆవరణలాగా ఉంది. అందరూ ఇంకా ఎక్కడంటే అక్కడ కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుందండి. కానీ ఒకసారి అందరూ వెళ్ళి ఎంజాయ్ చేయవలసిన ప్లేసే అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుందండి. జనం లేకపోతే ప్రశాంతంగా ఉంటుంది, కానీ లేకపోతే కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది అంతేను. ఇప్పుడు హాలిడేసే కాబట్టి వీకెండ్ వెళ్ళకుండా మధ్యలో ఏదో టైంలో అయితే వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చండి. లేదు వీకెండే కుదురుతుంది అనుకునే వాళ్ళు మాత్రం ఎర్లీగా కొంచెం ఎండను కూడా తట్టుకొని ఓపికంటే పొద్దున పూటే వెళ్ళి రావటం బెస్ట్ అండి ఈవినింగ్ కన్నా. నాకైతే అలాగే అనిపించింది. అందరూ ఈవినింగే వస్తున్నారండి ఎక్కువ. లైటింగ్స్ అవి బాగుంటున్నాయి, లైటింగ్స్ అవి చూడటానికే అని ఎక్కువ టాక్ వచ్చింది కాబట్టి. ఇంతేనండి. పైనుంచి చూస్తే వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. మేము దర్శనం చేసుకొని వచ్చి బయట అయితే కూర్చున్నాం కదండి. అక్కడ పైనుంచి అయితే చూస్తే కింద ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. కార్లో పెట్టుకోవడానికి కూడా ప్లేస్లు అయితే లేవు. ఇంకా అలాగే అడ్జస్ట్ చేసి పెట్టిస్తున్నారు. వెళ్ళేటప్పుడు కూడా ట్రాఫిక్ అనమాట. ఇంకా ఇదేనండి. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇలా ఎదురుగానే ఇంకో టెంపుల్ ఉంటుంది. ఇలా ఓపెన్గా ఉంటుంది, చుట్టూ కోనేరులాగా, లోపల మధ్యలో కోనేరు మధ్యలో ఒక విగ్రహము, స్వామివారి విగ్రహము. ఇక్కడ కూడా చూడండి జనం చూడండి ఒకసారి మీరే.
ఎలా అయితే ఉన్నారు, ఖాళీ లేదండి అసలు, ఎక్కడ ఖాళీ లేదు. ఎలా అయితే ఉన్నారు. కానీ ప్రశాంతంగా అనిపించిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా బాగుందండి. లైటింగ్స్ అయితే చాలా పెట్టారు, చాలా బాగుంది. ఎక్కువ ఎవరి చేతిలో పడ్డ ఫోన్లు, ఫోటోలు, సెల్ఫీలే అండి. ఇంతేనండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, ఒకసారి వెళ్ళి చూసిరండి. ఫోనుల్లో వచ్చే వీడియోల కన్నా నిజంగా రియల్గా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుందండి. నిజంగా చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా కూడా ఉందండి, చాలా బాగుంది. ఈ హాలిడేస్లో ఎక్కడికన్నా కొత్త ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఇక్కడికి వెళ్ళొచ్చండి, బాగుంటుంది, చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయామండి. రిటర్న్ అక్కడి నుంచి రిటర్న్ అయిపోయే వరకే నైన్ థర్టీ అవుతుంది. ఇంటికి వచ్చే వరకు లెవెన్ అయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కొత్త వారు కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.